జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణశరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. அன்று இவ்வுலகம் அளந்தாய் அடிపోత్తి, சென்றுக்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி, பொன்றச் சகடம் உதைத்தாய் புகழ் போத்தி, கன்று குணிலா எறிந்தாய் கடல் போத்தி, குன்று குடியா எடுத்தாய் குணம் போத்தி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி, என்றென்றும் சேவகமே எத்திப் பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கு ఏలోరుంబావై. ఇందులో వివిధములైన మంగళములు స్వామివారి యొక్క పాదములకు, బలమునకు, కీర్తికి ఇలా వివిధములైన భావాలతో మంగళము ఈ గీతంలో కనబడుతున్నది. ఇందులో చెప్తున్నటువంటి ఈ మంగళ గీతంలో పోత్తి పోత్తి అనే పదం వస్తున్నది. పోత్తి అంటే మంగళము అని అర్థం. అన్రు ఇవ్వులగం అళందాయ్ అడిపోత్తి. అన్రు అంటే ఆనాడు, ఏనాడు? పూర్వకాలంలో స్వామి ఒకప్పుడు అవతరించి చూపించిన ఒక లీలని ఈ వాక్యంలో స్మరిస్తున్న తల్లి. ఈ ఉలగం అళందాయ్, ఈ లోకాన్ని కొలిచినటువంటి అడి నీ పాదములకు పోత్తి మంగళము. అంటే ఆనాడు ఈ సమస్త లోకాలని కొలిచినటువంటి నీ పాదములకు మంగళము. ఆనాడు అంటే పూర్వకాలమునందు, అనగా వామనావతార సమయంలో నువ్వు వామనుడుగా వచ్చి త్రివిక్రముడివై ఈ ముల్లోకాల్ని కొలిచావు. అలా ముల్లోకాల్ని కొలిచినటువంటి నీ పాదములకు వందనము. షణ్రంగు తిన్నెలింగై శెత్తాయ్ తిరళ్పోత్తి. ఇందులో ఉన్న విశేషం అంటే షణ్రు then ఇలంగై అంటే దక్షిణం వైపు ఉన్నటువంటి అందమైన లంకానగరాన్ని చేరి శెత్తాయ్ దాన్ని ధ్వంసం చేసినటువంటి తిరల్ నీ బలానికి మంగళము. అంటే రావణాసురుడు చాలా అందంగా దిద్ది తీర్చుకున్నాడు లంకానగరాన్ని. అలాంటి లంకానగరంలో ప్రవేశించి ఆ లంకానగర వైభవాన్ని మొత్తం నాశనం చేసినటువంటి నీ బలానికి నమస్కారం. పొన్ర చగడం ఉదత్తాయ్ పుగళ్ పోత్తి, నీ కీర్తికి మంగళం. ఎటువంటి కీర్తి అంటే చగడం పొన్ర ఉదత్తాయ్ అంటే శకటాన్ని ధ్వంసం చేసినటువంటి నీ యొక్క దివ్యమైన కీర్తికి మంగళము. శకటాసుర సంహారం చేసినటువంటి బాలకృష్ణ లీలని ఇందులో స్మరించారు. ఇక్కడ ఉదత్తాయ్ అంటే కాలితో తన్నడం. కేవలం ఒక బండిని తన కాలితో తన్ని ఆ శకటాసుర సంహారం చేశాడు స్వామి. ఆ విధమైనటువంటి నీ కీర్తికి, అది గొప్ప కీర్తే. చూడ్డానికి పసిపిల్లవాడు, కానీ అంత ఉన్నటువంటి శకటాన్ని అవలీలగా తన పాదం చాపి దాన్ని తన్ని రక్షించాడు జగతిని, శిక్షించాడు శకటాసురుణ్ణి. ఈ విధంగా అనుగ్రహించిన నీ కీర్తికి నమస్కారము, నీ కీర్తికి మంగళము. కండ్రు కుణిలా ఎరిందాయ్ కళల్ పొత్తి. ఇక్కడ కూడా మళ్ళీ పాదములకు నమస్కారం చేస్తున్నారు. మొదట చెప్పిన పాదములు ముల్లోకాల్ని కొలిచిన త్రివిక్రమ పాదములు, ఇప్పుడు చెప్తున్నటువంటి పాదములు కృష్ణ పదములు. ఈ కృష్ణ పదములు ఎటువంటివి అంటే కండ్రు కుణిలా ఎరిందాయ్ కళల్ పొత్తి, వత్సాసుర సంహారం చేసినటువంటి స్వామి యొక్క పాదములు అన్నారు. వత్సాసురుడు, వత్స అంటే దూడ అని అర్థం. వత్సాసురుడు దూడ రూపంలో ఒక రాక్షసుడు ప్రవేశించాడు నందవ్రజంలోకి. ఎవరు పోల్చుకోలేకపోయారు. దూడల్లో దూడలా, ఆవుల్లో ఆవులా కలిసిపోతే గోపాలకులు ఎలా పోల్చగలరు? కానీ పరమాత్మ పోల్చుకున్నాడు. పోల్చుకుని తన కాలు పట్టి గిరగిరా తిప్పి విసిరివేశాడు ఆ రాక్షసుని. ఆ విసిరివేయడం ఎలా విసిరేయంటే ఒక ఒడిశల రాయిని విసిరినట్టు విసిరెట్ట. అది ఇక్కడ కండ్రుకునిలా ఎరిందా అని తల్లి చెప్పడంలో భావం ఉంది. ఆ వత్సాసురుణ్ణి అలా విసిరాడు. ఈ విసురుతున్నప్పుడు ఆ పాదములు ఎలా పెట్టి ఉంటాడు అంటే ముందు ఒక పాదం చాచి వెనక్కో పాదం లాగి ఉంటాడు. అలా ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ యొక్క ఆ దివ్యమైనటువంటి చిన్ని పాదాలను ఇక్కడ తల్లి తలంచుకుని అలాంటి పాదములకు మంగళము అన్నది. కుండ్రు కుడియా ఎడుత్తాయ్ గుణం పోత్తి. ఇక్కడ కుండ్రు కుడియా అంటే గోవర్ధన పర్వతాన్ని గొడుగ్గా ఎత్తినటువంటి నీ గుణానికి మంగళము. ఇక్కడ గుణము అన్నప్పుడు అది శౌర్య గుణము కావచ్చు, కారుణ్య గుణము కావచ్చు, రెండు భావాలు. అందు గుణమునకు నమస్కారం. మొత్తం వ్రజం అంతా కూడాను ఇంద్రుడు కురిపిస్తున్నటువంటి రాళ్లవానతో కంపించిపోతూ ఉంటే, అల్లకల్లోలు పడుతూ ఉంటే పరమాత్మ దయ చూపించి గోవర్ధన పర్వతాన్ని అవలీలగా అరచేత్తో ఎత్తాడు. ఎత్తి మొత్తం అందరినీ కాపాడాడు ఆయన. ఈ కాపాడడంలో రెండున్నాయి ఆయనకి. ఒకటి అందరిపై కారుణ్యము, రెండవది రక్షించగలిగే సమర్థత. ఆ రెండూ చూపించాడు. దీనికి తోడు ఇంద్రుడి గర్వాన్ని అణచాలనేటటువంటి ఒక విధమైన శిక్షా నైపుణ్యం అది కూడా ఉన్నది స్వామి వద్ద. దేవాది దేవుడు సర్వదేవతల కంటే అధికుడు అనే తత్వాన్ని ప్రకటించాడు ఈ లీలలో. అందుకే గోవర్ధనోద్ధరణ లీల చాలా విశేషమైన లీల నారాయణ లీలల్లో. అందుకు ఆ లీలని స్మరించకపోతే కృష్ణావతారం పరిపూర్ణం కాదు. గోవర్ధన గిరిధారి అయినటువంటి స్వామి యొక్క దివ్యతత్వాన్ని ఇక్కడ అమ్మ స్మరించుకుని అటువంటి నీ శౌర్య గుణానికి, కారుణ్య గుణానికి, సౌజన్య గుణానికి, నీ ఆధిక్య గుణానికి మంగళము అని కీర్తిస్తూ ఉన్నది. వెండ్రు పగై కెడుక్కుం నినై నిన్ కయ్యల్ వేల్ పోత్తి. శత్రువుల్ని జయించడంలో సమర్థత కలిగినటువంటి నీ చేతిలో ఉన్న వేలాయుధానికి మంగళము. ఇక్కడ వేలాయుధం అంటే బల్లెము అని అర్థం. స్వామి శత్రు సంహారం చేసినప్పుడు పట్టుకున్న ఆయుధము అని భావన చేయవచ్చు. అటువంటి నీ ఆయుధములకు నమస్కారము. ఇంతవరకు చేసినవన్నీ స్వామి యొక్క వీరచరిత్రను గానం చేయడం. అందుకే ఉన్ సేవకమే ఎత్తి అంటే నీ యొక్క వీరచరిత్రమునే మేము స్తుతిస్తూ వచ్చాము. ఈ స్తోత్రము యొక్క ప్రయోజనం ఏమిటంటే పరై కొల్వాన్, పరమును పొందుటకు గాను మేము ఈనాడు వచ్చాము, నువ్వు మమ్మల్ని అనుగ్రహించాలి. ఇక్కడ ఈ పోత్తి పోత్తి అనే మాట ఉన్నదే, మంగళము మంగళము అని చెప్పడం. ఈ తల్లి యొక్క తండ్రి ఉన్నారే ఎవరు, విష్ణు చిత్తుడు పెరియాళ్వార్, ఆయన పల్లాండు పల్లాండు అని కీర్తిస్తారు స్వామివారిని. ఆ భావం ఇక్కడ మనకు కనిపిస్తున్నది. పల్లాండు పల్లాండు అంటే స్వామి యొక్క దివ్య సౌందర్యాన్ని చూసి దానికి దిష్టి తీస్తూ వాటికి మంగళం పలికినట్లుగా పల్లాండు పల్లాండు పల్లాయిరత్తండు పలకోడి నూరాయిరం అని విష్ణు చిత్తుడు పలికినట్లుగా ఇక్కడ పోత్తి పోత్తి అని ఆ స్వామి యొక్క ముద్దుల బిడ్డ అయినటువంటి తల్లి గోదాదేవి కీర్తించింది. అటువంటి ఆ తల్లికి నమస్కరిస్తూ ఆండాళ్ తిరువడగలే శరణం.